Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు రెండు అమ్మకానికి వచ్చాయి. రెండు పాలపల్ల కోడెలు. ఒకటేమో 20 నెలలు పాలపల్ల కోడె, ఒకటేమో 16 నెలల పాలపల్ల కోడె. సో రెండు కోడెలు అమ్మకానికి పెట్టారు. ఇక్కడ చూస్తున్న కోడె మాత్రం మూడు ముర్రలు ఉంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చే కోడె మాత్రం మూడు ముర్రలకు కొంచెం తక్కువ ఉంటుందంట. 53 అంగుళాలు ఉంది ఇది. సో ఒకటి 20 నెలలు, ఒకటి 16 నెలలు, రెండు చిన్న వయసు పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులు బాగా నేర్చుకున్న కోడెలు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు మండలం, పెద్ద ముద్దనూరు నుంచి పంపించారు. సాయి కుమార్ గారు పంపించారు పెద్ద ముద్దనూరు గ్రామం నుంచి రెండు పాలపల్ల కోడలను. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే మీరు నా ఛానల్లో చూపించాలనుకున్నా, అమ్మాలనుకున్నా నా ఛానల్ నెంబర్ 9550718530, 9550718530. వీటి యొక్క ధర వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్పారు, 1 lakh rate. So మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.